ప్రకాశం బ్యారేజీ వద్ద గేట్ల మరమ్మతు పనులు కొనసాగుతున్నాయి. నాలుగు రోజులుగా ఇంజనీర్లు యుద్ధ ప్రాతిపదికన పనులు చేస్తున్నారు. బోట్లు ఢీకొట్టడంతో మూడు గేట్ల వద్ద కౌంటర్ వెయిట్లు దెబ్బతిన్నాయి. ఇప్పటికే అరవై ఏడు, అరవై తొమ్మిది గేట్లకు కౌంటర్ వెయిట్లు ఏర్పాటు చేశారు. ఇందులో కాంక్రీట్ నింపే పనులు తొంభై శాతం పూర్తయ్యాయి. డెబ్బైవ గేటు వద్ద దెబ్బతిన్న కౌంటర్ వెయిట్ను తొలగిస్తున్నారు. ఈ సాయంత్రానికి మూడు గేట్ల మరమ్మతులు పూర్తి చేస్తామని సాగునీటి రంగ నిపుణుడు కన్నయ్య నాయుడు తెలిపారు.
కౌంటర్ వెయిట్ భీములు తీసేదానికి రెండు ఒక రోజు ఒక రోజు పట్టింది. నెక్స్ట్ నిన్న అరవై ఏడు అరవై తొమ్మిదిలో కౌంటర్ వెయిట్ బాక్స్ పెట్టి దాంట్లో కౌంటర్ వెయిట్ వేసి ఆపరేట్ చేసి ఇచ్చాం. ఇప్పుడు దీన్ని ఇది కౌంటర్ వెయిట్ తీసేసి ఇది క్రాక్ వచ్చింది కాబట్టి కటింగ్ చాలా టైం తీసుకొనింది. నిన్నంతా మోర్ దాన్ ట్వెల్వ్ అవర్స్ తీసుకొనింది కటింగు. ఆపరేషన్ ఏం ప్రాబ్లం లేదు. ఇంకా కౌంటర్ వెయిట్ ఓన్లీ రెండు క్యూబిక్ మీటర్లే. మీరు పదిహేను లక్షలు కావాలంటే దానికి కరకట్టలు స్ట్రెంగ్తనింగ్, డ్రైన్స్ ఆల్టర్నేటివ్ డిజైను, ఇప్పుడు ఈ బ్యారేజ్ లింక్ కింద ఇంకా కొన్ని పాత ఆయిస్టులను మార్చేది, ఇవన్నీ ప్రపోజల్స్ ఉంది. అది టైం తీసుకుంటుంది మాకు. అనుకున్నాము, నిన్న సీఎం గారు చెప్పారు ఒక ప్రపోజల్ చేయండి చూస్తా చేయిస్తామని. దాన్ని బట్టి ఒక ప్రపోజల్ ఇచ్చినాక మళ్ళా వాళ్ళు ఫండ్స్ అరేంజ్ చేసి చేయించేది చైన్ బై చైన్ ఉంటుంది అనమాట.